జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమద్ వరవరమునయే నమః. ప్రియ భాగవత మైత్రి సభ్యులారా, పెద్దలారా, ముందుగా అందరికీ దాసోహం సమర్పిస్తూ న్యాయ వేదాంత విద్వాన్ ఉభయ వేదాంత భాస్కర శ్రీమాన్ యుఎన్ని రంగాచార్య స్వామివారి శతాబ్ది మహోత్సవ పవిత్ర చిహ్నికగా ముద్రించబడినది వ్యాసవైజయంతి అనే గ్రంథం. దానిలో అనేక సంప్రదాయాల్లోని విశేషార్థాలని రంగాచార్య స్వామి వారు తాము అనుభవించి పెద్దలు కృపచేసినటువంటి విషయాలని వ్యాస పరంపరగా అందజేశారు. ఇప్పటికీ 3 భాగాలు పూర్తయ్యాయి. ఈవేళ 4వ వ్యాసం ఇరామానుష నూత్తందాది. శ్రీమతే రామానుజాయ నమః. ఇరామానుష నూత్తందాది. భగవంతునికి ఉండే అనేక కళ్యాణ గుణాలలో వాత్సల్యం, స్వామిత్వం, సౌశీల్యం, సౌలభ్యం, జ్ఞానం, శక్తి అనేవి ఆశ్రయణ సౌకర్య ఆపాదక గుణాలు అంటారు. ఇవి భగవద్విషయంలో నిరుపాధికంగా ఉన్నాయనే సంగతిని మాతా పితా భ్రాత నివాస శరణం సుహృత్ గతి నారాయణ అనే సుబాలోపనిషత్తు వాక్యం తెలుపుతోంది. ఈ శృతి వాక్యంలో మాతా అనే పదం ద్వారా వాత్సల్యం, పిత అనే పదం ద్వారా స్వామిత్వం, భ్రాత అనే పదం ద్వారా సౌశీల్యం, నివాస శరణం అనే పదాల ద్వారా సౌలభ్యము తెలపబడుతుంటాయి. ద్వయంలోని పూర్వార్థంలో గల నారాయణ పదం ద్వారా ఈ గుణాలు తెలపబడుతున్నాయి అని శ్రీ పిళ్ళలోకాచార్యుల వారు ముముక్షుప్పడి ద్వయ ప్రకరణంలో అవైయావన వాత్సల్యం సౌమిత్వం సౌశీల్యం సౌలభ్యం జ్ఞానం శక్తియము అనే సూత్రం ద్వారా తెలిపారు. జ్ఞానం, శక్తి అనేవి ప్రాప్తి పూర్తిని ఉపలక్షిస్తూ ఉంటాయని శ్రీ వరవరమునులు తమ వ్యాఖ్యలో పలికారు. జ్ఞానశక్తిகள் இரண்டும் சொன்னவிது ప్రాప్తి పూర్తిகளுக்கும் ఉపలక్షణం కార్యకరత్వத்துக்கு அவையும் அபேட்சிதங்களா கைయాలే అపేక్షితంగా ఆగయాలే. జ్ఞానం, శక్తి అనే రెండింటినీ తెలపడం వల్ల ప్రాప్తి, పూర్తి అనే గుణాలు కూడా సూచింపబడుతూ ఉంటాయి. అవి రెండూ కార్యసిద్ధికి అపేక్షితాలే కనుక అని శ్రీ వరవరమునుల యొక్క సూక్తి. ఉత్తరార్థంలోని నారాయణ పదానికి స్వామిత్వంలో దృష్టి.
ప్రపన్న గాయత్రిగా చెప్పబడే రామానుజనూత్తందాది ప్రబంధంలో కూడా ఈ సౌకర్య ఆపాదక గుణాలను ఆయా పాసురాలలో భగవద్రామానుజుల విషయంగా అముదనారు స్వామి అనుసంధించారు. ఈ విషయాన్ని శ్రీ పిళ్ళలోకంజీయర్ వారు యోనిత్యం అనే ఉడయవర్ నిత్యతనియన్ శ్లోక వ్యాఖ్యానంలో సూచిస్తూ ఇరామానుజనూత్తందాది ద్వయమంత్రార్థ ప్రకాశకం అనే అర్థాన్ని స్ఫురింపజేస్తారు. ఈ వివరం సంగ్రహంగా నివేదింపబడుతోంది. వాత్సల్య గుణం తల్లిలో ఉండే అసాధారణ గుణం. మిగిలిన వారిలో కూడా ఇది ఉన్నా తల్లిలో ఉండే ఈ గుణ ఆధిక్యం వేరొకరిలో ఉండదు. అందువల్ల వేదం కూడా మాతా అని అనడం ద్వారా భగవంతుని యొక్క వాత్సల్యాతిశయాన్ని తెలుపుతుంది. ఇదే క్రమంలో అముదనార్ తల్లిలో ఉండే గుణాన్ని శ్రీ రామానుజుల పట్ల సంభావించడం ద్వారా ఈ విషయాన్ని సూచించారు. అది ఏ విధంగా అంటే, ఇప్పడియై తొడరుం ఇరామానుషన్, ఈ భూమిలో ఉండేవారిని వెంబడించే శ్రీరామానుజులు అని. అవి తాను అవ్వళ్ పొరుళ్ కొండు అవర్ పెన్ పడరుం కుణన్, తాము ఆ అమూల్యార్థాన్ని గైకొని వారిని వెంబడించి వెళ్ళే గుణాన్ని కలవారు అని అంటూ ఆయా సూక్తులలో అముదనార్ గారు మాతృత్వ ప్రయుక్తమైన వాత్సల్యాన్ని శ్రీరామానుజులలో అనుసంధించారు. ఇది రాత్రి సత్రన్యాయానుగుణమైనటువంటి వివరణం. అంటే పుత్రుడు తనను ద్వేషించి తన ముఖాన్ని చూడకూడదు అని తలచి ఊరంతా తిరిగి ఎక్కడా తినడానికి తిండి లేక రాత్రివేళ ఎక్కడో ఒక మఠంలో ఆకలితో బాధపడుతూ పడుకొని ఉంటే కొడుకు ఆకలికి ఏమవుతాడో ఏమో అనే బాధతో అతని తల్లి మారువేషంలో అతనికి తన ముఖం కనిపించకుండా మనకు అన్నం పెట్టి అతని ఆకలి తీరుస్తుంది. కన్న తల్లి కుమారుని బాధను ఓర్వలేదు కదా. ఇదే రాత్రి సత్రన్యాయం అని అంటారు. దీనిని మన ఆచార్యులు ఇరామడం ఊట్టవారైపోలే, రాత్రివేళ మఠంలో ఆహారాన్ని పెట్టేవారి వలే అనే ఒక లౌకిక న్యాయంతో తెలిపారు. సర్వేశ్వరన్ ఇరామానుషన్ ఊట్టువాడైపోలే అని ఆరాయిరప్పడి వ్యాఖ్యాత తిరుక్కురుగై పిరాన్ పెళ్ళాన్ నంబిళ్ళై తిరువాయ్మొళి ఈడు పాసుల వ్యాఖ్యానాలలో ఈ లోకన్యాయాన్ని ఉదహరిస్తారు.
ఈ న్యాయాన్ని భగవద్ విషయంలో అంతర్యామి రూపానికి అన్వయిస్తూ పూర్వాచారులు వివరించారు. ఇక్కడ చక్కటి వివరణను చూపించారు. శ్రీ రామానుజుల వారి విషయంలో ఈ న్యాయానికి సదా తమ భక్తులను అనుసరిస్తూ వారిలోని దోషాలను గమనించకుండా దిద్దుబాటు చేసి మధురమైన భగవద్ అనుభవాన్ని కలిగించే వాత్సల్యాన్ని కలవాడు అని అర్థం. తల్లి కూడా బిడ్డ మలినాలను అసహ్యించుకోకుండా తొలగించి అతని జీవనానికి కారణమైన మధురమైన క్షీరాన్ని ఇస్తుంది కదా. శ్రీ పిళ్ళలోకంజీయర్ అవర్పిన్ పడరుం కుణన్, వారిని వెంబడించే గుణాన్ని కలవారు అని ప్రయోగాన్ని కాసినియులుళ్ళ జనంగళై అధికారి అనధికార విభాగమరదామే వందు తొడరందు அந்த சரம ஸ்லோகார்த்தத்தை பூரிதானமாக கொடுத்த కృపవాత్సల్యాది కళ్యాణ గుణంగళై ఉడయ్యా. భూమిలోని జనులను వారి యోగ్యత అయోగ్యతలను చూడకుండా తామే స్వయంగా వచ్చి వెంబడించి ఆ చరమ శ్లోకార్థాన్ని మహాదానంగా ఇచ్చిన కృప, వాత్సల్యం, ఔదార్యం మొదలైన శుభ గుణాలను కల అని వ్యాఖ్యానించారు. కృప, వాత్సల్య, ఔదార్యాలు మిగిలిన వారిలో కంటే తల్లిలోనే కదా అతిశయించి ఉంటాయి. అందువల్ల అముదనార్ స్వామి కూడా ఇటువంటి ప్రయోగాల ద్వారా భగవద్ రామానుజులను తల్లిగా సంభావించారు అనేది స్పష్టం. ఈ క్రమంలోనే భట్టర్ మెయింబాళ్ వలర్త ఇదత్తాయ్ ఇరామానుషన్ తిరువాయ్మొడిలో ప్రబంధాన్ని ప్రేమతో, తిరువాయ్మొడి ప్రబంధాన్ని ప్రేమతో పెంచి పెద్ద చేసిన హితాన్ని కలిగించే తల్లి రామానుజులు అని అంటారు. శ్రీ రామానుజులకు తల్లిగా కీర్తించారు ఆయన. ఈ విధంగా అముదనార్ శ్రీ రామానుజులలో వాత్సల్య గుణాన్ని అనుసంధించారు. ఇక రెండవ గుణం స్వామిత్వం. సొత్తు పొందినప్పుడు ఆనందాన్ని పొందేవాడు, దాన్ని పొందలేనప్పుడు క్లేశాన్ని పొందేవాడు, సొత్తు ఉన్న చోటకు వచ్చి రక్షించేవాడు స్వామి. ఈ గుణం భగవద్ విషయంలో ఉన్నది అనే విషయం. వైకుంఠేతు పరే లోకే శ్రియాసార్థం జగత్పతి ఆస్తే విష్ణురచింత్యాత్మా భక్తై భాగవతై సహా. వైకుంఠంలో అయితే లక్ష్మితో పాటు జగత్పతి అయిన విష్ణువు భక్తులతో భాగవతులతో కలిసి ఉంటాడు. ఈ విధంలో నిత్యముక్తుల కలయికతో ఆనందించేవాడు అని తెలుస్తోంది. నా ఏకాకి రమేత స ఏకాకి న రమేత. వైకుంఠంలో ఉండే పరమాత్మ సంసారుల క్లేశాన్ని చూసి ఒంటరిగా ఉన్న వాని వలె తలచి సంతోషించడు.
అని మనకి శాస్త్ర ప్రకారంగా సంసార జీవుల అనర్థాన్ని చూచి వారిని తాను పొందలేనందున క్లేశపడతాడు స్వామి అని పడదానపట్టు మనిషర్కాయ్ మానిడ సాదియల్ తాన్ పిరందు, మానవ జాతిలోకి వచ్చి అవతరించి అని అంటూ సంసారులను రక్షించడం కోసమే వాళ్ళున్న చోటకి వచ్చి అవతరిస్తాడని చెప్పారు గ్రంథాలలో. ఇది అనేక గ్రంథాల్లో కనిపిస్తుంది. ఈ గుణాన్నే అముదనార్ శ్రీ రామానుజులలో ఎమ్మి రామానుషన్ పల్లి ఇర్కం విణ్ణిన్ తలై నిన్ను వీడరిపాన్ అంటే మా రామానుజులు పలువురు జీవులకు మోక్షాన్ని అనుగ్రహించడం కోసం పరమపదము నుండి వచ్చి అవతరించారు అని అన్నారు. అన్నలి రామానుషన్ అనే సూక్తుల ద్వారా కూడా జీవులను ఉద్ధరించడం కోసమే భగవద్ రామానుజుల వారు పరమపదం నుండి ఈ లోకానికి వచ్చారు, అంటే అవతరించారు అని మనం అనుసంధానం చేసుకోవచ్చు. ఈ సూక్తినే పెళ్ళలోకంజీయర్ వారు ఎంగళక్క స్వామియాన ఎంబెరుమానార్ ప్రకృతిం స్వాం అధిష్టాయ సంభవామి ఎన్నాః పోలే అవతరిప్పదు భూమయిలే యాహిలుం తద్గత దోషై అసంస్పృష్టరాయ్ అజహత్ స్వభావరాయ్ కండు అవతరిత్తార్ కాణుం. అంటే మనకు స్వామి అయినటువంటి శ్రీ రామానుజుల వారు ప్రకృతిం స్వాం అధిష్టాయ, నా ప్రకృతి అధిష్ఠించి అన్నట్లుగా భూమిలో అవతరించిన ఆ భూలోకంలోని దోషాల స్పర్శ ఏమీ లేనివారై తమ దివ్యమైన స్వభావాన్ని విడవకుండా అవతరించారు అని వ్యాఖ్యానించారు. ఈ ఇరామానుజనూత్తందాది సూక్తి ద్వారా మనకి స్వామిత్వం అనేది స్పష్టమవుతూ ఉంది. ఇక మూడవ గుణం చూసుకుంటే సౌశీల్యం. సౌశీల్యం అంటే గొప్పవాడు తనకంటే తక్కువ వానితో ఏ భేదం లేకుండా ఉండే ఉన్నతమైనటువంటి ఓ గుణం, అది శీలం. అంటే మహత్తవాన్ని నేను కలిగి ఉన్నాను అనే భావం కూడా లేకపోవడం సౌశీల్యం. ఈ గుణం భగవానిలో ఉన్నది అనే విషయాన్ని మనం రామాయణంలో గుహేన సహితో రామః, శ్రీరాముడు గుహునితో కలిసిపోయాడు అని, అహం హి బాంధవో జాతః, మీకు బంధువునై జన్మించాను అనే ప్రమాణ సూక్తులు మనము గమనిస్తూ ఉంటాం. దీన్నే అముదనారు గారు రామానుజుల వారి విషయంలో ఎన్ అరువినయ్యంతిరం సిత్తి ఇరవం పగలుం విడాది ఎందన్ సిందయుళ్ళే నిరైందు ఒప్పరిరందాన్, నా ప్రబల పాపాల సమూహాన్ని నశింపజేసి రాత్రి పగలు లేకుండా సదా నా మనస్సులో నిండి ఉండి సాటి లేకుండా ప్రకాశించేటువంటి ఓ స్వామి అని అన్నారు.
ఇక నాలుగవది సౌలభ్యం. నమాంస చక్షుభిః అభివీక్షతే ఏతం. పరమాత్మను బాహ్య చక్షువులతో దర్శించలేము అనేటువంటిది నిజం. ఎవరైతే గొప్ప జ్ఞానాన్ని కలవారి ఉంటారో వారికైనా సరే దర్శించరానిది ఆ స్వామి యొక్క రూపము. సర్వేశ్వరుణ్ణి చూడాలి అని అంటే ఈ చక్షువులు సరిపోవు కదా మరి. ఈ గుణాన్నే అడియేన్ ఉన్ కడల్ కొణాణ ఒరునాళ్ వందు తోన్నాయే, దాసుడనైన నేను నీ పాదాలను దర్శించేటట్లుగా ఏదో ఒకనాడు వచ్చి సాక్షాత్కరించు అని అంటారు. భగవద్ విషయంలో మనం గమనించవచ్చు. సౌలభ్య గుణ పరాకాష్ఠను అర్చామూర్తిలో దర్శించవచ్చు. ఈ గుణాన్నే రామానుజనుత్తందాదిలో అముదనారు వారు ఇలా అంటారు. ఇరామానుష ఎన్ను నీ పుగందు ఎన్ కన్నుళ్ళం నెంజుళ్ళం ఎన్న ఇక్కారణం కట్టురయ్యే. రామానుజ, ఇప్పుడు మీరు నా కళ్ళలో మనస్సులో ప్రవేశించి నిలిచినటువంటి కారణమేమిటి, అనుగ్రహించండి అని. అంటే శ్రీరామానుజుల పట్ల అనుసంధించారు ఈ పాసురాన్ని. ఈ విధంగా ఆశ్రయణ సౌకర్య ఆపాదక గుణ చతుష్టయం ఈ రామానుజనుత్తందాది ప్రబంధంలో రామానుజుల వారి విషయంగా అనుసంధించబడినటువంటి విధానం నిరూపించబడింది. ఇక ఆశ్రయణ సౌకర్య ఆపాదక గుణాలలో చేరినటువంటివి జ్ఞానం, శక్తి, ప్రాప్తి, పూర్తి అనేటువంటి మరో 4 గుణాలు ఉన్నాయి. వాటిని కూడా అముదనారు వారు ఈ ప్రబంధంలో అనుసంధించారు అనే విషయం సమగ్రంగా నిరూపించబడుతూ ఉంది. జ్ఞానము అంటే సర్వవస్తు విషయకమైన, సార్వదేశికమైన, సార్వకాలికమైనటువంటి సాక్షాత్కారం. యోవేత్తి యుగవత్సర్వం ప్రత్యక్షేణ సదాస్వతః, ఎవడు ఒకేసారి సమస్తాన్ని ప్రత్యక్షంగా తెలుసుకుంటున్నాడో అని. అరియాదాన అరివిత్త, తెలియని వానిని తెలిపిన తండ్రి అనే ప్రమాణాలు భగవంతుని జ్ఞానగుణాన్ని తెలియజేస్తూ ఉంటాయి. మెయ్ఞానత్తి రామానుషన్, యథార్థ జ్ఞానాన్ని కలిగినటువంటి రామానుజులు. ఉన్మైనన్ జ్ఞానమురైత్త ఇరామానుషన్, తత్వహిత పురుషార్థాలను గూర్చిన యాదాత్మిక జ్ఞానాన్ని ఉపదేశించేటువంటి రామానుజులు అనే ఈ పాసురాల్లో ఈ గుణం ప్రకృతమైనటువంటి ప్రబంధంలో రామానుజుల వారి పట్ల అనుసంధించబడింది. శక్తి అనే గుణం ఉత్పాదకత్వ, ఆపత్సకత్వ, అభిమత ప్రధానత్వ రూపంలో అనేక రకాలుగా నిర్వచించబడింది. తేనేదం పూర్ణం పురుషేణ సర్వం.
తేనేదం పూర్ణం పురుషేణ సర్వం శార్ందన ఇరువల్ వినైకళ్ సరిత్తమాయై పత్తరత్. చేరి ఉండే పుణ్యపాప రూపకర్మలు రెండింటినీ తీర్చి మాయా సంబంధాన్ని పోగొట్టి అనే పాసుర ప్రమాణాలు భగవంతుని విషయంలో కళ్యాణ గుణాల్లో కలిగి ఉన్నాయని చెప్తూ ఉన్నాయి. దీన్నే అముదనారు పాప విమోచకత్వ రూపకంగా అనుసంధానం చేశారు. నిలదై శరత్ ఉన్నం నీసక్కలియై నినైపరియ పలత్తై చెరుత్తుం ఎన్ పెయ్వినైతెన్ పులత్తిల్ పొరిత్త అప్పుత్తగచ్చుమై పొరక్కి. భగవద్రామానుజుల పాప విమోచన శక్తి అనే గుణం లోకాన్ని అంతటినీ హింసించే కలియుగం యొక్క అసాధ్యమైన బలాన్ని నశింపజేసిన ప్రకాశించలేదు. కానీ నేను చేసిన పాపాలు అన్నింటినీ యమపురిలో వ్రాసిన ఆ పుస్తకాల భారాన్ని వారు భస్మం చేసిన తర్వాతనే ఆ గుణం ప్రకాశించింది అన్నారు ఆ పాసురంలో. అనిష్ట నివారణ పూర్వకమైన శక్తి గుణ ప్రకారం వలె ఇష్టప్రాపణ రూప శక్తి గుణ ప్రకారం కూడా శిలియా పరవిప్పవం తరుం తీవెనై పాతి తరుం పరిందామమెన్నం తివం తరుం అంటే చెలింపని స్థిరమైన సంసారాన్ని కలిగించే దుష్కర్మలను నశింపజేసే పరంధాముని పరమపదాన్ని శ్రీరామానుజుల వారు అనుగ్రహిస్తారు అనేటువంటి సూక్తుల ద్వారా కీర్తిస్తారు. ఆశ్రయించినటువంటి వారి యొక్క అభిమతాన్ని సహాయాంతరాపేక్ష లేకుండా ఇచ్చే గుణమైన పూర్తి కూడా అనుసంధింపబడింది అనే విషయం పరంధామమెన్నుం తివంతరుం పరంధామం అనే దివ్యలోకాన్ని అనుగ్రహిస్తారు అని ఈ ప్రబంధ సూక్తిలోని ప్రయోగం ద్వారా అనుసంధించడం గమనించాలి. అందువలనే పిళ్ళలోకం జీయర్ కూడా పై ప్రయోగాన్ని వ్యాఖ్యానిస్తూ భగవద్ విషయత్తై అన్నై కొన్న పూర్తియుం, భగవంతుని అండగా చేసుకున్న పూర్తి అని అంటారు. మోక్షప్రదాన శక్తి కేవలం పరమాత్మకు మాత్రమే అసాధారణం అయినా ఆ మోక్షాన్ని భగవంతుడు తనకు ఆత్మస్థానీయుడైనటువంటి భగవద్ రామానుజుల శ్రీహస్తాల ద్వారా అనుగ్రహింపజేస్తున్నాడు. కనుక భగవద్ రామానుజులను మనం మోక్షప్రదాతగా అనుసంధించడంలో అడ్డు లేదు. అందువల్లనే కదా సంప్రదాయంలో శ్రీ రామానుజుల స్వామి అని ఉడయవర్ అని ఉభయ విభూతి నాయకులు అని వ్యవహారాలు ఏర్పడ్డాయి. చివరిగా ఇక ప్రాప్తి అంటే సంబంధం అనే గుణం కూడా ఇందులో శ్రీరామానుజుల పట్ల అనుసంధించబడుతుంది. ఇది భగవద్ విషయంలో యస్యాస్మి ఇత్యాది శృతి సిద్ధం. ఇక్కడ తెలుపబడినటువంటి శేషత్వానికి పూర్వం అనుసంధించబడిన స్వామిత్వానికి మధ్య ఉండే భేదం గమనించాలి. అక్కడ స్వామిత్వం అంటే పదార్థాల సత్త నుండి కైంకర్య ప్రధానం వరకు తానే ప్రయత్నించి చేయడానికి హేతువైన ఇది నాది అనే అభిమానానికి కారణమైన స్వామిత్వం.
ఇక్కడ చెప్పబడిన శేషిత్వం అన్ని దశలలో కలిగే ఆనందాన్ని అనుభవించేవాడు తానే అయినందున తాను కలిగి ఉండే ప్రాప్తి శేషిత్వ రూప సంబంధం. ఈ రెండు వేరువేరు అనే విషయాన్ని భగవద్ రామానుజుల వారు అశేష చిదచిత్ వస్తు శేషిభూత అంటారు. అంటే సమస్త చిత్తు అచిత్తులకు శేషి అయినవాడా అని. అఖిలం జగత్స్వామిన్ అస్మత్స్వామిన్, సమస్త జగత్తుకి స్వామి మాకు స్వామి అని స్వామిత్వాన్ని శరణాగతి గతిలోనూ సూచిస్తారు. ఇదే గుణాన్ని అముదనారు వారు ప్రకృత రామానుజందాది ప్రబంధంలో ఎంద ఇరామానుషన్ వందు ఎడుతనన్ ఎంతన్నై, తండ్రి అయినటువంటి శ్రీ రామానుజులు వచ్చి ఈనాడు నన్ను ఉద్ధరించారు అని కీర్తిస్తారు. ఈ విధంగా ద్వయమంత్రంలోని నారాయణ పదంలో అనుసంధేయాలైన ఆశ్రయణ సౌకర్య ఆపాదకాలైన గుణాలను అముదనారు ఈ ప్రబంధంలో రామానుజనామ అనుసంధాన పురస్సరంగా వారి విషయంలో అనుసంధించినటువంటి తీరు సంగ్రహంగా చెప్పబడింది. వేదం కూడా నారాయణ నామంలో అనుసంధేయాలైన వాత్సల్య సౌశీల్య సౌలభ్య స్వామిత్వాది సౌకర్యాపాతక గుణాలను మాతా పితా భ్రాత నివాస శరణం సుహృత్ గతి నారాయణ, నారాయణుడే తల్లి తండ్రి సోదరుడు నివాసము శరణము మిత్రుడు గతి అని ముందుగా అనుసంధానం చేసి తర్వాత నామానుసంధాన్ని చేసింది. ఈ శృతివాక్యంలో అనుసంధింపబడిన పితృత్వం ప్రకృత ఈ నూత్తందాదిలో ఎమ్మ ఇన్ ఇరామానుషన్, మా తండ్రి రామానుజులు ఎంద ఇరామానుషన్ అని అనేక చోట్ల మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇక మిగతా విషయాలని మరొక వ్యాసంలో ముగిద్దాము. ఇంత చక్కగా ఇంత సంపూర్ణ అవగాహన తాము పొంది మనందరినీ అవగాహింపం చేసినటువంటి శ్రీమాన్ రంగాచార్య స్వామి వారి దివ్య తిరువడిగళ్ళకు అనేక దాసోహాలు సమర్పించుకుంటూ అడియన్ రామానుజదాస కులశేఖరాళ్వారు, హైదరాబాద్.